ఇద్దరు అబ్బాయిల స్నేహం. కొత్త ఊరికి మారడం అంత సులభం కాదు, ముఖ్యంగా అక్కడ ఎవరూ తెలియనప్పుడు. కాని అలెక్స్కి సామ్ అనే అబ్బాయిని చిరునవ్వుతో కలవడంతోనే అన్నీ మారిపోయాయి. త్వరలోనే వాళ్లు విడదీయలేని స్నేహితులయ్యారు. రహస్య మార్గాలను అన్వేషిస్తూ, కొత్త శిఖరాలను అధిరోహిస్తూ మరియు వాళ్లకే ప్రత్యేకమైన ఓ చెట్టు ఇంటిని కనుగొంటూ అక్కడి నుంచే కొత్త సాహసాలు మొదలయ్యాయి. అపురూపమైన జ్ఞాపకాలు ఆవిర్భవించాయి. కాని ఎంత దగ్గరి స్నేహితులైనా కొన్నిసార్లు అపార్థాలు జరగవచ్చు. ఒక తప్పు, ఒక అప్రమత్తతతో పాడైన నమ్మకం అంతా క్షణాల్లో మారిపోయింది. కాని నిజమైన స్నేహం అనేది కేవలం ఆనంద క్షణాలకు మాత్రమే పరిమితం కాదు, అది తప్పులను సరిదిద్దుకోవడంలో ఉంది. అందుకే అలెక్స్ రాత్రంతా నిద్ర లేకుండా పనిచేశాడు, పగిలిపోయిన దాన్ని తిరిగి అమర్చడానికి, సామ్కి తన జాగ్రత్తను చూపించడానికి. మరుసటి ఉదయం సామ్ తమ చెట్టు ఇంటి దగ్గర అలెక్స్ను ఎదురు చూస్తూ కనిపించాడు, మళ్లీ అమర్చిన గడియారం చేతిలో పట్టుకుని. ఒక నిజమైన క్షమాపణతో అప్పుడు సామ్ అర్థం చేసుకున్నాడు, వారి బంధం ఎప్పటికంటే మరింత గాఢంగా మారిందని. ఎందుకంటే నిజమైన స్నేహం అనేది ఎప్పుడూ తప్పులు చేయకపోవడం కాదు, ఎక్కడైనా పొరపాటు జరిగినప్పుడు తిరిగి కలిసే మార్గాన్ని కనుగొనడమే. స్నేహం అన్నది ఎప్పుడూ పరిపూర్ణం కాకపోవచ్చు, కానీ అది నిజమైనదైతే ఎప్పటికీ విలువైనదే.